నవ అంటే దుర్గామాత యొక్క మూడవ రూపం. చంద్రఘంట తలపై సగం గంట ఆకారంలో నీటి రూపం, అత్యంత ప్రశాంతమైన మరియు ప్రయోజనకరమైన వివిధ రకాల ఆయుధాలు. ఆమె ఎనిమిది చేతులలో కనిపించే ఆమె కన్ను ఎల్లప్పుడూ తెరిచి ఉంటుంది.
శైలపుత్రి అమ్మవారు బాల్యంలో మనకుండాల్సిన ధైర్యానికి, ఆత్మస్థైర్యానికి ప్రతీక అయితే, ఈ బ్రహ్మచారిణి అమ్మవారు తపస్సు, భక్తి, సహనం, కష్టాలను తట్టుకునే పట్టుదలకు ప్రతీక. మరి మనం మూడో రోజు చంద్రఘంట అమ్మవారికి పూజిస్తాం కదా, అది ఎందుకు? చంద్రఘంట అమ్మవారు మనకు యుద్ధ ధైర్యం, రక్షణ, బయటి సమస్యలను ఎదుర్కొనే శక్తిని ప్రసాదిస్తారు. బ్రహ్మచారిణి రూపంలో అమ్మవారు చేసిన ఘోర తపస్సుకి ఫలితంగా శివుణ్ణి భర్తగా పొందారు. ఒకసారి దేవతలపైన రాక్షసులు దాడి చేశారు. ఆ సమయంలో అమ్మవారు సింహంపై ఎక్కి చేతుల్లో ఖడ్గం, గద, త్రిశూలం అలాంటి అనేక ఆయుధాలతో యుద్ధరంగంలోకి వచ్చారు. ఆమె నుదుటిపై ఉన్న చంద్రఘంట శబ్దం రాక్షసులను వణికించేది. చివరికి ఆమె వారిని సంహరించి దేవతలకు రక్షణ పొందింది. అమ్మవారి యొక్క యోధురాలి రూపమే ఈ చంద్రఘంట.